హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. కాకపోతే ఒక వ్యక్తి ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకొని కంటిన్యూగా అయితే బ్యాడ్ కామెంట్ పెట్టడం, పర్సనల్గా మెసేజ్ పెట్టడం ఇలా అయితే చేస్తున్నారు. ఒకే వ్యక్తి, వేరే ఎవరు చాలా మంది అయితే కాదు. దాని మీద రియాక్ట్ అవ్వకూడదు అనుకున్నాను. కాకపోతే రియాక్ట్ కాకపోతే వాళ్ళు ఆఖరికి బెదిరిస్తున్నారు. అందుకోసమే రియాక్ట్ అవుతున్నాను. ఏమంటే మేము ఎలాంటి వాళ్ళు అంటే ఊర్లో మా గురించి వీడియోస్ చేస్తాం కదా, మేము ఊర్లో ఏదేదో అనుకుంటున్నారంట మా గురించి, మీ ఓవర్ యాక్షన్ తగ్గిస్తే మేలని, అదే అదే అట్లని ఒక కామెంటు, దాని కింద ఇంకొక కామెంట్ ఏమని, ఇన్నాళ్ళకి వీళ్ళకి తగిన బుద్ధి చెప్పారు అనేసి ఇంకొక అదే వ్యక్తే ఇంకొక అకౌంట్ నుంచి, అంటే ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకొని దానికి ఇంకొక కామెంటు, అదే వ్యక్తే మనకి ఫోన్ నెంబర్ తెలుస్తుంది కదండి, లాస్ట్లో ఫోన్ నెంబరు ఏ ఏ నెంబర్ నుంచి అకౌంట్ క్రియేట్ చేసుకున్నారనేసి అట్లయితే చూస్తే మేము ఒకే వ్యక్తి మా టార్గెట్ చేసి ఇట్లా మాటలంతా మాట్లాడుతూ ఉండరు. మేము ఎలాంటి వాళ్ళు, మేమేం మేమేమి అనేది మాకు తెలుసండి, మాకు తెలుసు. ఇంకా విలేజ్లో వీడియోలు చేస్తే ఎవరేమనుకుంటారనే విషయం కూడా మాకు మేము ముందే ఎక్స్పెక్ట్ చేసాము. ఒకవేళ మా ముందు మేము మా వెనకాల ఏమన్నా కూడా మాట్లాడుకోండొచ్చు, మేమేం కాదనలేదు వీడియోస్ చేస్తారని. వీళ్ళ తల్లి కొడుకులు ఓవర్ యాక్షన్ చూడలేకపోతా ఉండము అట్లా మాట్లా అట్లా కామెంట్స్ అన్నీ వచ్చా, మేము రియాక్ట్ అవ్వలేదు. సర్లే వాళ్ళ ఇష్టం అనుకొని, అంటే వాళ్ళ ఇష్టం కాదు అంటానే ఉంటారు. అది ఫేక్ అకౌంట్ అంటే మన వెనకాలంటున్నారు, మన ముందు అయితే కాదు కదా. మన ముందు మాట్లాడే మనుషులు మనుషులు అయితే వాళ్ళు మనుషులు, మన వెనకాల మాట్లాడే వాళ్ళని ఏమంటారు, గ్రామ సింహాలు అంటారు. కాబట్టి అట్లా గ్రామ సింహాల గురించి మనం పట్టించుకోకూడదు అనేసి అయితే రియాక్ట్ కాలేదు. మళ్ళీ ఏం చెప్తాను చెప్తారు, మేము కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేసాం కదా, వన్ వీక్ అయిందండి అంతే. ఇంకా వాళ్ళ కడుపులో అట్లే మంట పుట్టిపోయింది, ఇంకా భరించలేకపోతా ఉండారు వాళ్ళు. వాళ్ళ ఆక్రోశాన్ని ఎలా తెలియజేసుకుంటా ఉండారంటే, మీరు ఆ కామెంట్లు కూడా చూసింటారు, బట్టలు బాగాలేదనేది, మీరు ఆడితే స్త్రీ ఈడితే స్త్రీ ఇంత కమ్ముతున్నారు, కుప్పం ప్రజలను మోసం చేస్తున్నారని. కాదండి, మేము వన్ వన్ ఏం వన్ ఇయర్ అయిందా, వన్ మంత్ అయిందా, వన్ వీక్ అయిందండి అంతే. మా దగ్గర నుంచి శారీలు కొన్న వాళ్ళు కూడా నెల్లూరు, అమరావతి వాళ్ళు కొన్నారండి, కుప్పం వాళ్ళు కాదు. కుప్పం ఉండే వాళ్ళు, కుప్పంలో ఉన్న వాళ్ళు కాదు కొనింది. వాళ్ళని ఒకవేళ అనింటే వాళ్ళు అని మమ్మల్ని కుప్పంలో ఉండే వాళ్ళని మోసం చేస్తా అన్నారు అనేసి అయితే కామెంట్ పెట్టింటే అప్పుడు కూడా రియాక్ట్ రియాక్ట్ కాలేదు మేము, ఓకేనా. నువ్వు నేను వాళ్ళ ప్రొఫైల్లోకి వెళ్ళి చూశాను, మీరు ఫేక్ అకౌంట్ పెట్టుకున్నారంటే ఎవరో అబ్బాయిని ప్రొఫైల్ పెట్టారు, తనైతే కాదు.
మన ఊర్లో మీ గురించి అనుకుంటా ఉన్నారంటే ఖచ్చితంగా మన ఊరి వ్యక్తే అయి ఉండాలి, అంటే మా మా ఊరి వ్యక్తే అయి ఉండాలి. నేను కూడా మీ అమ్మ దాదాపుగా మీ అమ్మ వయసు కలిగిన దాన్నే, మీ అమ్మ లాంటి దాన్నే, నువ్వు కూడా నా బిడ్డ లాంటి వాడివే, అర్థమైనా? ఒక తల్లిని నువ్వు అంటే నువ్వు నీ తల్లి వయసున్న తల్లిని ఇట్లా అంటావు అంటే నీ తల్లితో కూడా నువ్వు అట్లే ఉంటావు. నీ సంస్కారం అంతా అని నేనైతే పక్కన పెట్టేస్తే నిన్ను దాన్ని వదిలేయి. టార్గెట్ చేసా ఆటికైందండి, బిజినెస్ గురించి మాట్లాడాడు, ఆటికైంది, వదిలేశాను. మళ్ళీ ఏం చెప్తా అన్నాడు, నేను రీసెంట్గా ఫుడ్ డొనేట్ చేశాను, మీ అందరికీ కూడా తెలుసు కదండి. ఏమంటే మనకి యూట్యూబ్ నుంచి శాలరీ వస్తే ఫుడ్ డొనేట్ చేస్తాను అనే విషయం మీకు అందరికీ కూడా లైవ్లో వీడియోలో అన్నిట్లోనూ చెప్పాను నేను. మనకి యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులతో నేను ఫుడ్ డొనేట్ చేస్తానండి, నాకు అది ఒక కళ అనేసి. నేను చేయడం కాస్త లేట్ అయిందంతే, మొన్న చేశాను. ఆ వీడియో చూసేసి రియాక్ట్ ఏం చెప్పాడంటే, మీరు ఫుడ్ చేసే వీడియోలు కూడా దాన్ని కూడా వీడియో తీసి పెడుతున్నారు, ఆ వీడియో చూడడం వల్ల వాళ్ళు ఎంత ఫీల్ అయి ఉంటారు, మీకు మీ మీ నిజ స్వరూపం నిజ నిదానంగా జనాలకు తెలుస్తుంది, ఇలాంటి పనులు చేస్తారు అట్లని చెప్పి, అంటే ఫుడ్ తీ డొనేషన్ చేసిన వీడియో తీసి పెట్టడం తప్పంట, వాళ్ళు ఏదో ఫీల్ అవుతారంట. అసలు ఎందుకు తీసి పెట్టానో నీకు దాని వెనకాల ఆలోచన తెలుసా? నా ఆలోచన ఏమని తెలుసా? నేను మాట చెప్పాను, నేను ఆ వీడియో చేసి పెట్టకపోతే జనాలు ఏమనుకుంటారు, ఏం చెప్పింది చేయలేదనుకుంటారు, అదొక పాయింట్. ఇంకొకటి, నేను అలా చేయడం వల్ల ఇంకొంతమంది సోషల్ సర్వీస్ చేయాలని ముందుకొస్తారబ్బా, నీకు అర్థం కాలేదా? నీ వయసు చిన్నదై ఉండొచ్చు, అర్థం కాలేదా నీకు? నా మా మీదే నువ్వు అంత పగ పంతమో, నాకు తెలిసి మా ఊర్లో నన్ను అంత పగ అంత ద్వేషించే వాళ్ళు ఎవరు లేరు. నేనేమనేది నాకు కానీ నా శత్రువులకు కూడా తెలుసు నేనేమనేది, నేను నేను ఎలాంటి దాన్ని, నేను ఏమేం అన్యాయాలు మోసాలు ఏమేం చేసేసి నా శత్రువులు కూడా తెలుసు. నేను ఎవరికి అంత అన్యాయం అయితే చేయలేదు, నేను అన్యాయం అయిపోయినానేమో కానీ నేను ఎవరికి అన్యాయం చేయలేదు, అదొక ఫస్ట్. నువ్వు ఊర్లో వ్యక్తి అయితే, నువ్వు మనిషి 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 జాతికి చెందిన మనిషి అయితే నా ఎదురుగా రా, మా ఇల్లు పక్కనే ఉంటుందబ్బా, నా ఫోన్ నెంబర్ చెప్తా, నా పేరు అందరికీ తెలుసు, నా ఫోన్ నెంబర్ తెలుసు, నువ్వు వేరే కాదు కదా, మన ఊరు వ్యక్తి కదా, రా నా ముందుకి. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాను నేను, ఎక్కడ ఎప్పుడో ఒకసారి చేను దగ్గరికి పోతాను, ఇంట్లోనే ఉంటాను, రా, నా తప్పేమో చెప్పు. నేను ఎవరైనా సరే నేను చెప్తా ఉంటాను చాలా మందికి, పెద్దవాళ్ళకంతాను, నాలో ఏమైనా తప్పులుంటే నా వీడియోస్లో కావచ్చు, ఏదైనా కానీ తప్పులుంటే చెప్పండి, సరి చేసుకుంటాను. నేను చిన్న బిడ్డ దగ్గర నుంచి పెద్ద పెద్ద మనుషుల దగ్గర నుంచి ప్రతి మాట వింటాను. నేను విని దాంట్లో మంచిని తీసుకుంటాను, చెడుని వదిలేస్తాను. ఎవరి ఎవరి దగ్గరైనా కావచ్చు, నా శత్రువుల దగ్గరైనా కావచ్చు, వాళ్ళు చెప్పిన మాటను పూర్తిగా వింటా. వా దాని ద్వారా మనం ఏం నేర్చుకోవాలో నేర్చుకుంటాం. నేను చెడునైతే తీసుకోను. కాబట్టి మీరు మంచి చెప్పాలి అనుకుంటే చెప్పొచ్చు కదా, అంతే తప్పితే ఇట్లనా ఇట్లనా అనేది ఇట్లనా టార్గెట్ చేసేది. ఇంకొకటి, ఈరోజు ఇప్పుడు నేను ఇట్లే లే కూర్చున్న దగ్గర వీడియో చేయడానికి కారణం, మెయిన్ రీజన్ ఏమంటే, ఏం చెప్తున్నాడు, మీకోసం మీ ఛానల్ కోసం యాభై అకౌంట్లు పనిచేస్తాయి ఇంక నుంచి అని చెప్పి మెసేజ్ చేసినాడు. నేను సరే యాభై అకౌంట్లు అంటే యాభై మంది పని పాటు వదిలేసినారా నన్ను టార్గెట్ చేయడానికి? నీ ఫ్రెండ్స్ నీ నీ కావాల్సిన వాళ్ళని నువ్వు గ్రూప్గా ఫామ్ చేసావు. ఏమి యాభై అకౌంట్లు ఇన్స్టా అకౌంట్లు ఒకటయ్యి మన MANASA VLOGSని టార్గెట్ చేసి ఏదో చేయాలనేసి అయితే అనుకుంటున్నారు. అంటే అంత పని పాటు లేని పరంబోకివా నువ్వు? ఒకసారి ఆలోచించండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అంటే నీకు అంత మీ బ్యాచ్కి అంత పని పాటు లేదునా నన్నంత టార్గెట్ చేసేకి? అంటే నువ్వు నా ఎదుగుదలను చూడలేకపోతా ఉండవు. అది కాదు నాన్న, నేను చెప్పేది నీకేమంటే, నువ్వు స నీ నువ్వేది నువ్వు ప్రస్తుతం నీ ఎడ్యుకేషనో లేదో ఇంకేదో ఒకటో ఇంకొకటో లేదో ఏదో నువ్వేం పని చేస్తూ ఉంటావో నాకు తెలీదు, నీలాగా మొరగడం అయితే నాకు రాదు. ఆ పనిలో సక్సెస్ సాధించు, సక్సెస్ సాధించు, దానిపైన ఇంట్రెస్ట్ పెట్టి సక్సెస్ సాధించి నువ్వు ఉన్నతమైన శిఖరాలకు ఎదిగి హ్యాపీగా ఉండు, లైఫ్ లీడ్ చెయ్యి. పక్కన వాళ్ళ కోసం ఎప్పుడైతే నువ్వు నువ్వు చెప్పావే యాభై అకౌంట్లు మీకోసం పనిచేస్తాయని, ఇంక నీ తోడు ఇంక యాభై మంది పరంపోకలు నొడ్డేసుకుని నా కోసం పనిచేసినావనుకో, మీరే లాస్ అయ్యేది. నాకేం కాదు, నేను ఎవరికి అన్యాయం చేయలేదు, నేను సీమకు కూడా ద్రోహం చేయలేదు నాకు తెలిసి, అర్థమైనా? మీ అబ్బాయి దురుసుగా ప్రవర్తించాడు. మా అబ్బాయి ఎందుకు దురుసుగా ప్రవర్తించాడంటే కామెంట్ చేశాడు, మెసేజ్ చేశాడు, ఎందుకు ఎందుకు మాకు ఇలాంటి మెసేజ్ చేస్తున్నాడు. మా అబ్బాయి నా ఇన్స్టా మా అబ్బాయి వాడతాడండి, మా అబ్బాయి మేము ఇద్దరు ఒకే అకౌంట్, పాస్వర్డ్ నాకు కూడా తెలియదు, తనే మెసేజ్ ఇస్తాడు. మెసేజ్ నాకంటే నిదానంగా నిదానంగా మాట్లాడతాడు, చా చాలా సౌమ్యుడు. ఆ విషయం మా ఊరు మా ఊర్లో మా రిలేటివ్స్కి మా బంధువులకి అందరికీ తెలుసు, వాళ్ళ ఫ్రెండ్స్కి అంతా కూడా తెలుసు తను ఎలాంటి వాడు. నేనన్నా కోపం వస్తే మాట్లాడేసాక తను మాట్లాడాడు అసలు అట్లు. తను ఏం చెప్పాడు, ఎందుకు మీరు ఇట్లా చేస్తూ ఉండారు, ఇది కరెక్ట్ కాదు అట్లంటే, మీరు వీడియో చేసేదానికి మన ఊర్లో ఏమేమో అనుకుంటాను, ఏందేందో మాట్లాడుతున్నారు, మీ గురించి ఏమేమో అనుకుంటున్నారు. మేము వెనకాలకు మొరిగే గ్రా గ్రామ సింహాలకి వద్దనుకొని మేము తీసి పెట్టేసే పక్కన పెట్టేసే మేము వీడియో స్టార్ట్ చేసింది. దాన్ని మీరు నా మాకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మేము దాన్ని తీసి పక్కన పెట్టేశాం, ఆ నలుగురిని తీసి పక్కన పెట్టేశాం. మా గురించి ఎవరేమనుకున్నా మాకు ఇబ్బంది లేదు, మేము ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరికి ద్రోహం చేయలేదు. మా మా కర్మ, మా వీడియోస్ ఏదో మేము చేసుకుంటా ఉండం, మాకు వచ్చిందో రాందో మేము పెట్టుకుంటా ఉండం. మమ్మల్ని అభిమానించే వాళ్ళకందరికీ చెత్తకోటి నమస్కారాలు. నీలాంటి నీలాంటి ఓర్వలేని ఒకడు ఒక్కడు నువ్వు కూడా నా నా బిడ్డ లెక్కనే అనుకుంటా నేను, నిన్నేం అనను నేను. కాకపోతే ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో, నీ బుద్ధి మార్చుకో. నేను ఇంక మీదట స్పందించను కూడా, బ్లాక్ చేసేస్తాను. నువ్వు యాభై అకౌంట్లలో కాదు వంద అకౌంట్లలో నుంచి నా గురించి తప్పుడు ప్రచారాలు చేసి ఇంకేదైనా చేసినా నాకు ఇబ్బంది లేదు. ఏమి నేను నమ్మే నినాదం ఏమంటే, నేను ఎవరికి మోసం చేయకూడదు, నేనే నేనేమి అనేది నేను గుచ్చి గుచ్చి నీకు చెప్పి చెప్పి నేను నిరూపించుకోవాల్సిన పనిలే. నా మనస్సాక్షికి తెలిస్తే చాలు. నన్ను ఎవరు ఐడెంటిఫై చేసి నువ్వు నేను మంచిదంటే పొంగిపోయేది, చెడ్డదంటే కుంగిపోయే రకాన్ని ఏం కాదు నేను. అర్థమైందా? నేనేమి అనేది నా మనస్సాక్షికి తెలుసు, నా బిడ్డ ఏమనేది కూడా నాకు తెలుసు. ఓకేనా? అది నువ్వు చదువుకునే వయసులో ఇట్లా పక్కన వాళ్ళని టార్గెట్ చేసి ఇంకేదేదో చేయాలనే ఆలోచన ఉంది చూడు, దాన్ని తీసి పక్కన పెట్టేసి మంచిగా చదువుకో. నీ పనిలో నువ్వు బిజీగా పక్కన వాళ్ళ గురించి పట్టించుకోవద్దు, బాగుపడతావు జీవితంలో. అది నాకు చాలా బాధ అనిపించిందండి. నేను చాలా ఓర్చాను, పదహైదు రోజులుగా చాలా ఓర్చుకున్నాను. మళ్ళీ ఏమంటే చేస్తారంటే, నేను వీడియో చేస్తానంటే కామెంట్లనంతా డిలీట్ చేసేస్తారు. నేను స్క్రీన్ పైన కూడా ఇస్తా తన నెంబరు, తన ప్రొఫైలు ఫేక్ ప్రొఫైల్ పెట్టుకోండాడు. ఫేక్ ప్రొఫైల్ తను ఎవరో పాపం అబ్బాయి, ఇంకెందుకు తన తన ప్రొఫైల్ ఇవ్వడము మీలో ఎవరైనా. అందుకే దాని దాని గురించి వదిలేస్తా ఉన్నాను. ఇంకా కూడా మానేస్తే మంచిది, లేకపోతే సీరియస్గా అయితే సీరియస్గా తీసుకుంటా నేను. ఏం చేయాలో నాకు తెలుసు, దాని గురించి ఆలోచిస్తామండి. మళ్ళీ మాట్లాడుకుందాము. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఇట్లాంటి గ్రామ సింహాల గురించి మాట్లాడొద్దు అనుకున్నాను, కానీ నా నేను ఉండలేకైతే మాట్లాడుతూ ఉన్నాను, స్పందిస్తూ ఉన్నాను అంతే. నా గురించి యాభై మంది గ్రూప్ ఫామ్ అయిందరా అంటే నేను ఎదుగు నా ఎదుగుదలను తట్టుకోలేకపోతాండవా నువ్వు? అంటే ఆడే ఓడిపోయినావని నువ్వు అర్థం, అది అర్థం చేసుకో. నువ్వు ఆడే అధపాతాళానికి వెళ్ళిపోతా ఉండవు. నీ గురించి ఎవరైనా సరే మన గురించి మనం పట్టించుకోకుండా పక్కన వాళ్ళ గురించి ఎప్పుడు ఆలోచిస్తా ఉన్నామో ఆడే మన పతనం స్టార్ట్ అయిపోతుంది. అది ఆలోచించు ఫస్ట్. నువ్వు పతనమయ్యేది నాకు ఇష్టం లేదు, నువ్వు కూడా బాగుండల్లా, బాగుండు. ఇంతకు మించి నేనేం చెప్పలేను. నిజంగా మా ఊరు అనిండారు కదా, మా ఊరైతే నువ్వు రా పొద్దున్నే, ఇప్పుడు రా మా ఇంటి దగ్గరికి, మాట్లాడుకుందాం. ఏమో నేను చేసిండేది, నేను కుప్పం ప్రజలకు చేసిండే అన్యాయం తెలుసుకుందాం తెలుసుకుందాము. నా శారీ బిజినెస్లో ఏందో ఏమో అవకతవకలు ఉన్నాయో అది చెప్పుదువు. నేనేమో లక్షలు కోట్లు సంపాదించేసినట్లు, వేలు సంపాదించేసినట్లు పట్టుమని పది సీర్లు అమ్మలేదు అట్లని అట్లని కామెంట్ చేస్తావు. మా ఓవర్ యాక్షనా నువ్వే అనాల్సింది, మేమే వినాల్సింది. మీ ఓవర్ యాక్షన్ ఏమి అనేది నీ మాటల్లోనే తెలిసిపోతుంది. మేము ఎట్లుంటామో మాకు తెలుసు. మా క్యారెక్టర్ నువ్వు డిసైడ్ చేయొద్దు, ఓకేనా? ఎందుకంటే నేనేమనేది నాకు తెలుసు, నా అంతరాత్మకు తెలుసు. ఇవి ఇంకొకసారి రిపీట్ అయితే బాగుండదు. ఓకే, అంతే. ఓకే, thank you అండి. నాకు షేర్ చేసుకోవాలనిపించింది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మీలో ఎవరైనా సరే మీలో ఎవరైనా సరే నాకు అంటే మీ వీడియోస్లో ఇలాంటి మార్పులు చేర్పులు చేసుకోండి తీసుకు అని చెప్పండి, తీసుకుంటా. మీ మాట తీరు బాగాలేదు ఇలా మార్చుకోండి అని చెప్పండి, తీసుకుంటా, మార్చుకుంటాను. ఏదైనా తప్పులు మాట్లాడింటే ఫలానా తప్పు మాట్లాడారు అని చెప్పండి, తీసుకుంటాను. నా యాటిట్యూడ్ ఏదైనా తప్పు ఉంటే చెప్పండి, తీసుకుంటా. అంతేగాని అనవసరమైన ఆరోపణలు, ఓర్వలేని ఆరోపణలు చేయకండి. మీ వల్ల అయితే మీరు కూడా చేయండి, మీరు చేయండి, నేను ఎంకరేజ్ చేస్తాను మిమ్మల్ని. అంతే తప్పితే ఇలాంటి పనికి మాలిన పనులు అయితే చేయొద్దండి. Thank you so much అండి. ఇంకా ఎక్కువ చెప్తే ల్యాగ్ అయిపోతుంది వీడియో. నెక్స్ట్ కానీ ఏదైనా వస్తే ఖచ్చితంగా చెప్తాను. ఉంటానండి, బాయ్.